హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మణిరత్నం లవ్ స్టోరీలకు పేరుగాంచిన దర్శకుడు మారి సెల్వరాజ్ రూపొందించిన 'బైసన్' సినిమాపై తన ప్రశంసలను కురిపించారు. ధ్రువ విక్రమ్ నటించిన ఈ చిత్రం తమిళనాట, తెలుగులో కూడా విశేష ఆదరణ పొందుతోంది. మణిరత్నం మారి సెల్వరాజ్ను బైసన్ అంటూ అభినందించారు. తమిళ్ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న దర్శకులలో మణిరత్నం ఒకరు. కేవలం తమిళ ప్రేక్షకులలో మాత్రమే కాకుండా తెలుగు ప్రేక్షకులలో కూడా మణిరత్నంకు విపరీతమైన అభిమానులు ఉన్నారు. చాలామంది దర్శకులకు కూడా మణిరత్నం ఇన్స్పిరేషన్. మణిరత్నం లవ్ స్టోరీలు తీసే విధానం విపరీతంగా చాలామందిని ఆకట్టుకుంటుంది. అందుకే మణిరత్నంను చాలామంది లవ్ గురు అంటారు. చాలా సినిమాలు మణిరత్నం చేసినా కూడా అతని లవ్ సినిమాలకు మాత్రమే ఎక్కువ పేరు సంపాదించారు. అయితే చాలామంది సినిమా ప్రముఖులు ఒక సూపర్ హిట్ సినిమా గురించి ప్రశంసలు అందించడం అనేది మామూలు విషయానికి. అయితే కొంతమంది కొన్ని సినిమాలు చూసినా కూడా వాటి గురించి చెప్పడానికి ఇష్టపడరు. తమిళ్ ఫిలిం ఇండస్ట్రీలో ప్రస్తుతం బాగా వినిపించే సినిమా పేరు బైసన్. మారి సెల్వరాజ్ దర్శకత్వంలో ధ్రువ విక్రమ్ నటించిన ఈ సినిమా అక్టోబర్ 17న ప్రేక్షకులు ముందుకు వచ్చింది. ప్రస్తుతం ఆ సినిమాపై మంచి ప్రశంసలు వస్తున్నాయి. మణిరత్నం కూడా ఆ సినిమాను ప్రశంసించారు. హాయ్ మారి, ఇప్పుడే సినిమా చూశాను. చాలా నచ్చింది. నువ్వు నిజమైన బైసన్వి. నీ పనికి గర్వంగా ఉంది. ఇలాగే కొనసాగించు. ఈ గొంతు ముఖ్యం అంటూ మణిరత్నం తెలిపారు. ఇదే విషయాన్ని ట్విట్టర్ వేదికగా దర్శకుడు మారి సెల్వరాజ్ షేర్ చేశారు. మారి సెల్వరాజ్ స్పందిస్తూ Pariyerum Perumal నుండి నేను చేసిన అన్ని సినిమాలను చూస్తూ, అభినందిస్తూ, ప్రోత్సహిస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞత మరియు ప్రేమ ఎల్లప్పుడూ ఉంటాయి అని రియాక్ట్ అయ్యారు. పాయింట్ డాష్ పాయింట్ 3 నుండి 28, 2025 అయితే దీపావళి కానుకగా మొత్తం తెలుగులో 4 సినిమాలు రిలీజ్ అయ్యాయి. 4 సినిమాలు రిలీజ్ అవుతున్న తరుణంలో బైసన్ సినిమాని వారం రోజులు లేటుగా రిలీజ్ చేశారు. వారం రోజులు లేటుగా రిలీజ్ చేసినా కూడా తెలుగు ప్రేక్షకులు అంతా కూడా ఈ సినిమా పైన మంచి ప్రశంసలు కురిపించారు. సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ఈ సినిమాకి సంబంధించిన పోస్టులు కనిపిస్తున్నాయి. మరోవైపు తమిళ్ ఫిలిం ఇండస్ట్రీలో ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి ధ్రువ విక్రమ్ పర్ఫార్మెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఈ సినిమా కోసం తను కష్టపడిన విధానం చూస్తే చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది. మొత్తంగా బైసన్ సినిమాకు లవ్ గురు మణిరత్నం వంటి ప్రముఖుల నుండి లభించిన ప్రశంసలు, తెలుగు ప్రేక్షకులలో దానికి లభించిన మంచి ఆదరణ సినిమా విజయానికి దోహదపడ్డాయి. ఈ ప్రశంసలు సినిమా మరింత మందికి చేరేలా చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.